వెల్కమ్ టు న్యూస్ నేను మీ మధుసూదన్ ఈరోజు మనం లక్షపేట మండలం మిట్టపెల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న ఉమాపతిరావు గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం గతంలో కూడా వీరు ఉప సర్పంచ్గా వీరి గ్రామానికి సేవలు అందించారు ఇప్పుడు రిజర్వేషన్ కూడా వీరికి అనుకూలంగా రావడంతో గతంలో వీళ్లకు ఎస్సీ రిజర్వేషన్ కాగా ఉప సర్పంచ్ జనరల్గా ఉండడంతో ఉప సర్పంచ్గా చేసి ఉన్నారు ఇప్పుడు వీళ్ళకి రిజర్వేషన్ అనుకూలంగా రావడంతో వారే ఇప్పుడు బరిలోకి దిగారు ఉప సర్పంచ్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో ఎంతో కొంత జాప్యం జరిగింది అవన్నీ కూడా నేను ఇప్పుడు పూర్తిగా ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా నేను బాటలు వేయాలనే సదుద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు ఇప్పుడు ఆయన సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేసి ఉన్నారు మొదటి విడతలో ఇప్పుడు ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్కారం ఉమాపతిరావు గారు ఒకసారి మీ గురించి నాది మిట్టపల్లి గ్రామం లక్ష్మీ మండల్ సాగి ఉమాపతిరావు నా పేరు నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా మా ఊరిలో మితంపేట కానీ మిట్టపల్లి కానీ వాళ్ళు మీరు ఒకసారి మీరు బడిలో ఉండాలి ఇది జన్మలేదు కాబట్టి మీరు జనరల్ చీడ వచ్చింది కాబట్టి పోటీ చేయాలి మా పబ్లిక్ అన్నారు కాబట్టి వారి సహాయం ఊరికి వెళ్ళవేళ్ళ సహాయం చేస్తా అని చెప్పేసి బడిలో దిగిన నేను కానీ కొన్ని సమస్యలు బాగా ఉన్నాయి మా ఊరిలో మాకు గ్రామ పంచాయతీకి ల్యాండ్ లేదు టెంపుల్కు ల్యాండ్ లేదు నాలీళ్ళ నాలీళ్ళు కావాలి మాకు నాయలు కావాలి సీసీ రోడ్లు కావాలి ఇంకా మరియు నా పాత ఊరు దాకా ఒక రెండు కిలోమీటర్లు దాకా బీటి రోగు లేదు చాలా బురద ఉన్నది పొలాల పోదాం పోదామంటే ఇబ్బంది అవుతుంది అది కూడా అది కూడా చేయాలనుకుంటున్నాను నేను నేను అధిష్టానం దగ్గర పోయి ఎట్లా గెలిపిస్తే కంపల్సరీ ఇవన్నీ ముందుకు వెళ్ళి పని పనిచేస్తా అని చెప్పేసి నాకు ధైర్యం ఉన్నది కాబట్టి ఈ ప్రజలు ఊరు ప్రజలు అధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తూ అయితే ఒకటండి ఉమాపతిరావు గారు మీరు గతంలో ఉప సర్పంచ్గా చేసిన అనుభవం మీకు ఉంది అయితే అప్పుడు పూర్తిగా అభివృద్ధి జరగలేదంటారు మీ గ్రామ పంచాయతీకి ఎందుకంటే అప్పుడు మీది గతంలో మీది గుల్లకోటకు ఆమ్లెట్ విలేజ్గా ఉండేది అంటే మీది అండ్ ముత్యంపేట గ్రామం ఇదే మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ముత్యంపేట గ్రామం అండ్ మిట్టపేలి గ్రామం గుల్లకోటకు ఆమ్లెట్ విలేజెస్గా ఉండేవి అయితే ఈ మండలాల్లో బైఫర్కేషన్ జరిగినప్పటికీ ఇప్పుడు మీ మిట్టపిల్ల అనేది ఒక కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పడ్డది అవును అప్పుడు మీరు ఉప సర్పంచ్గా చేసి ఉన్నారు మరి అప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు అంటారు మీరు అప్పుడు జరగలేదు జరగలేదు మాకు చాలా వెనకబడి ఉన్నాం కూడా సివలసి ఉన్నది కాబట్టి అది కూడా మాకు గ్రామపంచ గుడికి టెంపుల్ కూడా ల్యాండ్ లేదు ఇక్కడ మాకు టెంపుల్ కూడా ల్యాండ్ లేదు గ్రామ పంచాయతీ కూడా ల్యాండ్ లేదు గ్రామ పంచాయతీ భవనమే లేదా ఇప్పుడు గ్రామ పంచాయతీ లేదు మరి ఇప్పుడు ఎక్కడ చదువుతా ఉందండి సర్పంచ్ ఎక్కడ ఉంటున్నాడు సెక్రటరీ ఎక్కడ ఉంటున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి రెంట్కి ఉంటున్నాడు అద్దె భవనంలో అద్దె భవనం ఉంటున్నాం కాబట్టి అవన్నీ కావాలంటే నాకు వీళ్ళు మా ఊరి ప్రజలందరూ కలిసి నాకు సహకరించి గెలిపిస్తే నేను సహాయశక్తి కృషి చేసి పని చే పని చేయగలుగుతున్నా పని చేస్తానని చెప్పేసి అంటే ఇప్పుడు ఈ మీరు గతంలో ఎస్సీగా చేశారు ఆ ఎస్సీ సర్పంచ్ ఉన్నారు ఉప సర్పంచ్ గా మీరున్నారు ఇప్పుడు సర్పంచ్గా గా బీసీ వారికి కూడా అవకాశం ఇస్తే బాగుండేది కదా అది అప్పుడు అనుకోకుండా ఈ జనర జనరల్ కూడా ఉంది ఉప సర్పంచ్ అన్న స్థానం ఇచ్చింది అప్పుడు ఛాన్స్ అప్పుడు నాకు కాబట్టి నేను అదేవిధంగా విధంగా అయినా ఉప సర్పంచ్ ఉన్నా కానీ నాకు అప్పుడు సహకరించలేదు అంటే మీరు సర్పంచ్ కాదు కాబట్టి అప్పుడు ఉప సర్పంచ్ ఉంది కాబట్టి నాకు ఆ పవర్ లేదు ఏం చేద్దామని కాబట్టి నేను కొద్దిగా ఆలోచించవలసి వచ్చింది కానీ ఇప్పుడు పవర్ వచ్చింది అనుకోని నేను ఏ పని చేయగలుగుతా అవసరం పడితే నా జేబు నుంచి కొన్ని పైసలు డబ్బులు పెట్టుకోన గుడికి నేను మేలు చేస్తా అనే ఆ ధైర్యంతో ఇప్పుడు ముందుకు వస్తాను ఊరి ప్రజలే నా దేవుళ్ళు వారికి ఎల్ల వేరే సహకరిస్తా వారికి ఎప్పుడైనా రాత్రి పన్నెండు కానీ ఫోన్ చేస్తే కూడా వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతా వారికి అందుబాటులో ఉంటా వారికి ఏ పని పని చేయగలుగుతాయి నాకు ఆ శక్తి ఉన్నది అలా ధైర్యం ఉన్నది మా నా ఊరి ప్రజలకు ఏదైనా చేయగలుగుతాయి అంటే ఇప్పుడు జనరల్ గా మీ ఊర్లో ప్రధానమైన సమస్యలు సాలవ్ అనే సమస్యలు ఉన్నాయంటున్నారు ఏం సమస్యలు ఉన్నాయండి మాకు ఇప్పుడు వాటర్ సక్కలేదు వాటర్ రేట్లు లేవు కొన్ని కొన్ని వాళ్ళేజ్ లేదు సిసి రోడ్ లేదు చాలా ఇబ్బంది అవుతుంది అంటే కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పటికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏమి జరగలేదు రోడ్లు అలానే ఉన్నాయి డ్రైనేజీ అలాగే ఉన్నది ఆ వీధి లైట్ల వ్యవస్థ కూడా అట్లాగనే ఉంది మార్పు ఏం లేదంటే మార్పు ఏం లేదు అంటే మీకు అప్పుడు ఉపసర్పంచ్గా గా ఉన్నారు కాబట్టి మీకు పూర్తి స్థాయి అధికారాలు లేక అట్లా ఉన్నాయని చెప్పేసి అట్లా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నాకు అధికారం వచ్చింది అనుకోండి నేను చేసి కష్టపడిన ఊరికి మేలు చేస్తా తప్ప ఏమైనా అవసరం పడుతున్నాయి పది రూపాయలు ఖర్చు కూడా పెట్టుకుంటా నా జేబుల నుంచి ప్రభుత్వం నుంచి పండు రావాలని కూడా అవసరం లేదు నేను కూడా కొన్ని ఖర్చు పెట్టుకుంటా నా ఊరికి నేను మేలు చేస్తా అని చెప్పేసి నాకు ధైర్యంగా నేను పోటీలో బయట ఉన్నా అంటే ఇప్పుడు మనం స్ట్రైట్ గా ఒక్కటే ప్రశ్న అండి ఇప్పుడు మీ గ్రామ ప్రజలు సరే గతంలో ఉప సర్పంచ్ చేసిండు కదా ఇప్పుడు సర్పంచ్ అవకాశం ఉమాపతి రావుకే ఎందుకు ఇవ్వాలంటే మీరు ఏమంటారు గతంలో ఉప సర్పంచ్ చేసి ఉన్నాడు ఉమాపతి రావు ఇప్పుడు సర్పంచ్ అవకాశం కూడా ఉమాపతి రావుకే ఎందుకు ఇవ్వాలి అనే క్వశ్చన్ వచ్చింది అనుకోండి మీరు ఏమంటారు అప్పుడు నాకు ఉప సర్పంచ్ నిమిత్తం మాత్రమే నాకు బలం లేదు ఏం చేద్దామని నాకు పవర్ లేదు ఏమున్నా సర్పంచ్ గా పవర్ ఉంటుంది కాబట్టి నేను ఏం చేయలేకపోయినా అదే నాకు ఇప్పుడు ఒక్కసారి సర్పంచ్ పదవి ఇచ్చి చూస్తే దాన్ని ఎందుకు నేను చూపిస్తా ఆ ఏ పనులు కావో అవన్నీ నీకు కష్టపడినా పని చేస్తా నిరూపిస్తా ఏం పనులు చేపిద్దాం అనుకుంటున్నారో మీ గ్రామ పంచాయతీకి మీరు ఇద్దాం అనుకుంటున్నారు ఒకవేళ మీరు సర్పంచ్గా అనుకోండి మీ గ్రామానికి మీరు ఏ రకంగా అభివృద్ధి బాటలు వేద్దాం అనుకుంటున్నారు మీ మాటలతో ఒకసారి చెప్పండి ఫస్ట్ మా గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీకి గ్రామ గ్రామ పంచాయతీకి ల్యాండ్ కావాలి ఫస్ట్ మొదట మీ గ్రామ పంచాయతీకి ల్యాండ్ ల్యాండ్ కావాలి ల్యాండ్ లేకనే మీ గ్రామ పంచాయతీ భవనం లేదు లేదు రెండోది గుడి కూడా గుడి కూడా ల్యాండ్ కావాలి గుడి లేదు అది కూడా లేదు కాబట్టి గ్రామ గ్రామ గ్రామానికి రెండు నేను పబ్లిక్తో కలిసి నేను సందర్భం కొన్ని పెట్టుకొని ఆ పబ్లిక్ కొన్ని జమ చేసుకొని చెయ్యాలని అనుకుంటున్నాను అంటే ప్రధానంగా పంచాయతీ కార్యాలయం కానివ్వండి కుడి కానివ్వండి ఇవి రెండు ప్రధానమైన సమస్యలు అంటారు ఏమన్నా కాలువలు రోడ్లు ఇవన్నీ కూడా అవి కూడా మనకు రోడ్లు రోడ్లు కావాలి రోడ్లు కావాలి నాడీలు కావాలి అది కూడా కావాలి వాటర్ కూడా మెయిన్ వాటర్ కూడా చక్కగా వస్తుంది వాటర్ కూడా మాకు సమస్యలు ఉన్నాయి ఆ వాటర్ కూడా నేను తీరుస్తా అంటే వాటర్ సమస్య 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 కూడా కూడా నీళ్ళు కదా వస్తున్నాయి ఒక్కొక్కసారి కరెంట్ లేదని ఒక్కొక్కసారి నల్లలు నల్లలు కూడా లాస్ట్ వరకు ఒక సెకండ్ వాడు ఉంది ఆ వాడు లాస్ట్ వరకు పోతలేదు అది నీళ్ళు ఆ సెకండ్ వాడ పోవాలంటే పాపం ఎన్నోసార్లు నన్ను అడిగినా గానీ దాన్ని మనం చేయలేకపోయాం ఇప్పుడు పవర్ అవసరం పడితే పైప్ లైన్ కొత్తగానే ఇస్తాను చెప్తా అనుకుంటున్నా ఎందుకు కోతలేవు అవి కొత్త పైపునైతే లాస్ట్ వరకు పోవాలని చెప్పేసి అది కూడా నేను అనుకుంటున్నాను చాలా సమస్యలు ఉన్నాయి మా ఊర్లో వాటిని పరిష్కరిస్తాను అనుకుంటున్నాను ఉమాభద్రావు గారు మీ ప్రజలు మీ మిట్టపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని సర్పంచిగా గెలిపిస్తే ప్రధానంగా మీరు తీసుకునే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి ఫస్ట్ పంచాయతీ భవనం సెకండు గ్రంథాలయం మూడోది ఐకేపీ భవనం నాలుగవది పల్లె దవాఖాన అన్నీ ఒకటే చోట ఉండాలని అనుకుంటున్నా మళ్ళా గుడి కూడా మాకు ల్యాండ్ గుడి కూడా లేదు గుడి కూడా సహశక్తులు నేను కొన్ని జమ చేసుకొని పబ్లిక్తో జమ చేసుకుని కూడా గుడి కూడా స్థలం కొనాలని అనుకుంటున్నా ఇప్పుడు మా ఊర్లో సిసి రోడ్లు కూడా లేవు కొన్ని నాలీళ్లు లేవు లైట్లు కూడా లేవు కొంతమంది చాలా మంది పింఛన్లుత లేవు ఆ పింఛన్లు ఆ పింఛన్లు కూడా అచ్చుతంగా ట్రై చేస్తా పింఛళ్ళ కూడా మంచి సదుపాయం ఒక్కొక్క వాళ్ళకు సక్క నీటి నీళ్ళు కూడా చక్కగా సరఫరా అవుతలేవు ఆ నీళ్ళు కూడా ఆ సరఫరా కూడి నేను ట్రై చేస్తా వాటి కూడా కొంతమంది ఇందిరామ్మ ఇల్లు కూడా చాలా మంది రాలేదు ఆ ఇందిరామ ఇల్లు కూడా నేను ఊరికి వట్కొస్తా రెండు ఊర్లకు మిత్తంపేట మిట్టపిల్లి ఇందిరమ్మ ఇళ్ళ కూడా నేను ట్రై చేస్తా ఇంకా ప్రభుత్వ సంక్షేమ ఏమైనా ప్రభుత్వం నుంచి సంక్షేమాలు అత్త కూడా వాటి పథకాలు కూడా నేను ట్రై చేస్తాను ఈ మా మిట్టపల్లి గ్రామం మిట్టపల్లి గ్రామాల ప్రజలకు వెళ్ళిన విధంగా నాకు బాడీ మెజర్తో గెలిపిస్తారని ఆశిస్తూ ఇవన్నీ నేను పనిచేస్తా ఊర్లే ఉండి ఏదన్నా ఏ సమస్య వచ్చినా కానీ రాత్రి వాళ్ళు పన్నెండు గంటలకు ఫోన్ చేస్తేనే వెళ్ళిపోతా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్య తెచ్చుకొని దానికి నేను పరిష్కరిస్తానని చెప్పేసి నా ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నా నన్ను మా ఊరి ప్రజలు గ్రామ ప్రజలు మిట్ట మిట్టపల్లి మిట్ట మిత్రంపేట మిట్టపల్లి ప్రజలు నన్ను ఆస్వాదించి పంపిస్తారని అనుకుంటున్నాను అలాగే ఇప్పుడు అంటే మా ఛానల్ ద్వారా మీ గ్రామ ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటా ఉన్నారా నా గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్తున్నా మిట్టపల్లి ముత్తంపేట ప్రజలకు నా యొక్క విన్నపం మీ ఆశీర్వాద బలంతోనే నేను మిట్టపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నిలుచున్నా మీ అమూల్యమైన ఓటు ఫస్ట్ నెంబర్ ఉంగరం గుర్తికై ఓటు వేసి మెజారిటీతో గెలిపిస్తారని ఆచర్దిస్తూ ఆచర్దిస్తారని అనుకుంటున్నా మీ అందరి మీ అందరి సహకారం మన గ్రామాన్ని జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీగా చేసుకుందాం నాకు ఈ ఒక్క ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి నా విన్నపం